మీకు మంచి ఆలోచన విధానాన్ని కూడా ఇవ్వాలి. ఇంత సంస్కార దేశంలో పుట్టి సంస్కారహీనంగా మాట్లాడే ఘనత మీకే దక్కుతుంది. మీ వయసు గొప్పది, మీ అనుభవం గొప్పది, మీకున్న ఐక్యూ లెవెల్ గొప్పది, మీ జ్ఞాపక శక్తి గొప్పది. ఎన్నో గొప్పవి అనుకున్న మీ నోరు బాగోలేదు, చాలా తుత్తరగా మాట్లాడేస్తున్నారు. నిజంగా ఇలాంటి మాట మీకోసం అనాల్సి వస్తుందని నేను అనుకోలేదు. మీరు ఏకంగా బైబిల్ని గూర్చి చాలా తప్పుగా మాట్లాడేశారు. వినండి ఒకసారి ఏమన్నారు.
అందుకే బైబిల్ పనికి మాలింది, అందుకే బైబిల్ పనికి మాలింది.
అవును, ఏది పనికి మాలింది ఏది కాదు ఎలా తెలుస్తుంది? నిరూపించబడ్డ తర్వాతే కదా. ఎలాంటి నిరూపణ లేకుండా ఆరోపణలు మాత్రమే పట్టుకొని ఇది తప్పు అది తప్పు అని చెప్పి నోరు జారడం, నిందలు మోపడం భారతదేశ సాంప్రదాయానికి పద్ధతికి విరుద్ధమే కదా. మరో ఖచ్చితమైన మాట చెప్తాను రాధా మనోహరన్ దాసు గారు, ఖచ్చితమైన మాట. ఏ బైబిల్నైతే మీరు అంత మాట అన్నారో ఆ బైబిల్ని గురించి ఒక మాట చెప్తాను. ఇంతవరకు ఏ మతం ద్వారా కానీ, ఏ కులం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా